Rahul Gandhi Bharat Jodo Yatra రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య జరిగి రాహుల్ ఇమేజ్ కొంతమేర పెరిగిన మాట వాస్తవం. అయితే యాత్ర అనంతరం బీజేపీ నాయకుల నుంచి కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. భారత్ జోడో యాత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లోనే ఎఫెక్టివ్గా జరిగిందని, బీజేపీ పాలిత రాష్ట్రాలైన గుజరాత్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో జరపకుండానే యాత్రను విజయవంతం చేశారని అన్నారు.
कोई शक्ति इस पद यात्रा को नहीं रोक सकती।
मैं आपको गारंटी देके कह सकता हूं कि बीजेपी का कोई नेता ऐसे नहीं चल सकता है।
नरेंद्र मोदी जी की सरकार में हिंदुस्तान का युवा सेलफोन पे बैठा है। हमने नफरत से, गलत शब्दों से ये लड़ाई नहीं लड़ी। ये लड़ाई नफरत और मोहब्बत के बीच में लड़ाई है।
రాహుల్ గాంధీ యాత్ర రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ ఏడున కన్యాకుమారి వద్ద ప్రారంభమై కన్యాకుమారి నుంచి కాశ్మీర్ని లక్ష్యంగా చేసుకొని కొనసాగింది. తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ మరియు జమ్మూ కాశ్మీర్తో కలిపి మొత్తం పదకొండు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ యాత్ర కొనసాగింది. ఈ యాత్రలో రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ ముఖ్య నాయకులైన జైరాం రమేష్, భూపేష్ బఘేల్, కన్హయ్య కుమార్, సిద్ధరామయ్య, ఉమేష్ చాందీ, రేవంత్ రెడ్డి మరియు తదితర కాంగ్రెస్ ముఖ్య నాయకులు యాత్రలో భాగమయ్యారు. దీంతో పాటు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ ప్రారంభ సభలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఏడున కన్యాకుమారి వద్ద ప్రారంభమైన ఈ యాత్ర దాదాపు నూట యాభై రోజుల పాటు జరిగి నాలుగు వేల ఎనభై కిలోమీటర్లను పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై తారీఖున పూర్తయింది. ఈ యాత్ర ద్వారా రాహుల్ గాంధీ ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. ఒకప్పుడు బీజేపీ నాయకులతో పాటు కొంతమంది సొంత పార్టీ నేతల నుంచి కూడా విమర్శలు ఎదుర్కొన్న రాహుల్ ఈ యాత్ర ద్వారా రాజకీయ నాయకులతో పాటు రాజకీయ విశ్లేషకుల ప్రశంసలను పొందడమే కాకుండా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి భారత్ జోడో యాత్ర కూడా ఒక ప్రధాన ఆయుధంగా పనిచేసిందని రాష్ట్ర నాయకులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో పాటు పార్టీ కార్యకర్తల్లో కూడా ఒక నూతన ఉత్సాహాన్ని నింపడంలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర పనిచేసిందని చెప్పొచ్చు. రాహుల్ గాంధీకి కేవలం గాంధీ కుటుంబం అన్న అర్హతనే తప్ప రాజకీయ సామర్థ్యం లేదన్న వ్యక్తిగత విమర్శను దూరం చేయడానికి కూడా ఈ యాత్ర ఉపయోగపడింది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకి ముందు, భారత్ జోడో యాత్ర తర్వాత అన్నట్లుగా రాహుల్ ఇమేజ్ పెంచడానికి ఈ యాత్ర హెల్ప్ చేసింది. అంతేకాకుండా ఇరవై ఆరు రాజకీయ పార్టీలన్నీ కలిపి బీజేపీపై పోటీకి సిద్ధమై ఏర్పాటు చేసుకున్న ఇండియా కూటమిలో కాంగ్రెస్ ఒక ప్రధాన పార్టీగా అవతరించడానికి కూడా ఈ యాత్ర దోహదం చేసింది. ఈ విమర్శలకు చెక్ పెట్టేందుకు గత కొంతకాలంగా కాంగ్రెస్ నాయకుల నుంచి భారత్ జోడో యాత్ర టూ పాయింట్ ఓ ప్రారంభం కాబోతున్నట్లు వ్యాఖ్యలు వినిపించిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలను నిజం చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం నుంచి అధికారిక ప్రకటన లభించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఈ ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని యాత్ర జరగబోతున్నట్లు పార్టీ అధినేత మల్లికార్జున్ ఖర్గే, అగ్రనాయకులు రాహుల్ గాంధీ సమక్షంలో పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు.
ఈ యాత్ర భారతీయులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం లభించాలన్న థీమ్తో ముందుకు రాబోతున్నందుకు గాను ఈ యాత్రకు భారత్ న్యాయ్ అన్న పేరును ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. ఈ యాత్రను మణిపూర్ కేంద్రంగా ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. దీని వెనుక కూడా కారణం లేకపోలేదు. ప్రధాని నరేంద్ర మోదీ మణిపూర్లో జరిగిన అల్లర్ల విషయంలో స్పందించకపోవడం, ఇప్పటి వరకు కూడా మణిపూర్ని సందర్శించకపోవడమేనని అర్థమవుతుంది. ఈ యాత్ర మణిపూర్లో జనవరి పద్నాలుగున ప్రారంభమై నాగాలాండ్, మేఘాలయ, అస్సాం, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, బీహార్, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మరియు మహారాష్ట్రల మీదుగా మొత్తం పద్నాలుగు రాష్ట్రాల నుంచి ఎనభై ఐదు జిల్లాలను కలుపుకొని పోయి ఆరు వేల రెండు వందల కిలోమీటర్లను పూర్తి చేసుకొని ముంబైలో మార్చి ఇరవైన ఈ యాత్ర ముగించనున్నట్లుగా ప్రకటించారు. ఈ యాత్రలో భాగంగా పన్నెండు భారీ బహిరంగ సభలు, వందకు పైగా కార్నర్ మీటింగ్లలో రాహుల్ ప్రసంగించబోతున్నట్లు సమాచారం. రాహుల్ భారత్ జోడో యాత్రకి పొడిగింపుగా ప్రారంభమయ్యేటువంటి భారత్ న్యాయ్ యాత్ర రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కొరకేనన్న అంశం స్పష్టంగా అర్థమవుతుంది. రాహుల్ గాంధీ సెల్ఫ్ ఇమేజ్ని పెంచడానికి వర్కౌట్ అయిన భారత్ జోడో యాత్ర ఇప్పటి భారత్ న్యాయ్ బస్ యాత్రగా మారి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తుందా, లేక రెండుసార్లు బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చిన మోడీ మళ్ళీ బీజేపీని అధికారంలోకి తీసుకురాగలడా అన్న అంశం వేచి చూడాల్సి ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe News Today and don't forget to download the News Today app from the Play Store.